అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులందరికీ చంద్రబాబు మరో శుభవార్త చెప్పారు. రేషన్ కార్డు ఉంటే చాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో కొలువుతీరిన కొత్త ప్రభుత్వం అయితే కనుక అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. పథకాల పేర్లతో పాటు పథకాల విధి విధానాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మారుస్తూ వస్తున్నారు. సో కొత్త పథకాలు ఏం పెడుతున్నారు, ఏంటి, అలాగే ఎటువంటి అర్హతలు కావాలి, ఏం పేర్లు మారుస్తున్నారు, అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వెంటనే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. మీరు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలకు కూడా సమ ప్రాధాన్యత అయితే కల్పిస్తోంది. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని, అదే క్రమంలో అనర్హులకు మాత్రం అందకూడదని చంద్రబాబు అధికారులకు దిశానిర్దేశం చేశారు. గత ప్రభుత్వంలో ఉన్న పథకాల పేర్లను మార్చేసి ప్రస్తుత ప్రభుత్వ పేర్లు పెడుతున్నారు. మరో 2 పథకాల పేర్లను కూడా ఇప్పుడు మార్చారు. చంద్రన్న పెళ్లి కానుకగా వైఎస్ఆర్ కళ్యాణమస్తు, అంటే గతంలో వైఎస్ఆర్ కళ్యాణమస్తు ఉండేది, ఇప్పుడు చంద్రన్న పెళ్లి కానుకగా అయితే మార్చారు. గత ప్రభుత్వం అమలు చేసిన వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా మార్చారు. మైనారిటీల కోసం ఇస్తున్న జగనన్న విదేశీ విద్యా దీవెన పథకాన్ని doctor APJ Abdul Kalam overseas education scheme for మైనారిటీస్గా మార్చారు. వీటిపై అధికారులు ఆదేశాలు కూడా జారీ చేసేశారు. ఇక వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరుతో పథకాన్ని అమలు చేస్తూ ఆడపిల్ల తల్లిదండ్రులకు డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు ఇదే పథకాన్ని టీడీపీ ప్రభుత్వం చంద్రన్న పెళ్లి కానుకగా అమలు చేయబోతోంది. మరి ఆ డబ్బులైతే పెంచుతారా? గత పథకం కింద, ఈ పథకం కింద గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల ఆడపిల్లల వివాహాలకు 1,00,000 రూపాయలు ఇచ్చింది. ఎస్సీ ఎస్టీల కులాంతర వివాహాలకు 1,20,000, బీసీలకు 50,000, అలాగే బీసీలో కులాంతర వివాహాలకు 75,000 అందజేశారు. ఇక మైనారిటీలు ఎవరైనా ఉన్నట్లయితే వారికి 1,00,000 రూపాయలు, దివ్యాంగులకు 1,50,000 రూపాయలు ఇచ్చేవారు. తాజాగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం చంద్రన్న పెళ్లి కానుక కింద ఎంత ఇవ్వనున్నారనే విషయంలో మాత్రం ప్రస్తుతానికి స్పష్టత రాలేదు. గత ప్రభుత్వం ఇచ్చినట్లుగానే ప్రోత్సాహకాన్ని అందజేస్తుందా, మరింత పెంచుతుందా అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. చంద్రన్న పెళ్లి కానుక కింద ప్రయోజనం పొందాలంటే పెళ్లి జరిగే సమయానికి వరుడికి 21 సంవత్సరాల నిండి ఉండాలి. అలాగే వధువుకు 18 సంవత్సరాల నిండి ఉండాలి. ఇద్దరు కూడా 10వ తరగతి పూర్తి చేసి ఉండాలి. ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయం కేవలం తొలి వివాహానికి మాత్రమే అందుతుంది. అలాగే తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు మాత్రమే అర్హులు. ఇంకా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే త్వరలో అందుబాటులోకి వస్తాయి. ఎవరైనా కూడా చంద్రన్న పెళ్లి కానుకకి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు.